నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నా దారి రహదారి, ఇది ఖచ్చితంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఆ డైలాగ్, సినిమా డైలాగ్ ఖచ్చితంగా సెట్ అవుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడ అడుగు పెట్టినా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖచ్చితంగా విజయం తన ఖాతాలో వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటుంది. సహజంగా ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఒక ట్రబుల్ షూటర్ ఉంటారు. జాతీయ స్థాయిలో ఇప్పటికే Congress పార్టీలో కొంత డీకే శివకుమార్, కర్ణాటకకు చెందినటువంటి డీకే శివకుమార్ ట్రబుల్ షూటర్గా పేరు. ఆయన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా Congress పార్టీ మరీ ముఖ్యంగా సౌత్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటుంది. మొన్నటికి మొన్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా ట్రబుల్ షూటర్గా డీకే శివకుమార్ రంగంలో దించారు. ఆయన కూడా పెద్ద ఎత్తున సర్వేలు చేసి కొంత అభ్యర్థులని ఇటు పార్టీలోకి లాక్కునేంత వరకు కూడా ఆయన కీ రోల్ వ్యవహరించారని ఖచ్చితంగా చెప్పాలి. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కూడా ఒక ట్రబుల్ షూటర్ ఉన్నారు, అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా కూడా ట్రబుల్ షూటర్ అనగానే బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు పేరే గుర్తొస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు Congress పార్టీకి? ఇది ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో ఉన్నటువంటి చర్చ. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎక్కడ హస్తం పెట్టినా, ఎక్కడ కాలు పెట్టినా ఖచ్చితంగా విజయం తన సొంతం కావాల్సిందే. మరీ ముఖ్యంగా ఆయన Congress పార్టీలోకి వచ్చినటువంటి విధానం నుంచి మొదలుకుంటే ఒకసారి ఆ మొత్తం అక్కడ ఆ పాయింట్ నుంచి ఇప్పటివరకు డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి Congress పార్టీలో ఎంట్రీతోటే పెద్ద ఎత్తున తెలంగాణలో Congress పార్టీ వే ఒక్కసారిగా పెరిగింది, బజ్ క్రియేట్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున Congress పార్టీ అధికారంలోకి రాబోతున్న ఒక బజ్జు అప్పటి నుంచే క్రియేట్ అయింది. ఆయనతో పాటుగా దాదాపుగా ముప్పై మందికి పైగా నేతలు రాహుల్ గాంధీ సమక్షంలో దాదాపుగా వంద ఎకరాల్లో అతి భారీ సభ ఖమ్మంలో నిర్వహించడం నభూతో నభవిష్యత్ అని చెప్పుకోవాలి. దాంతో ఒక రకమైనటువంటి వేవు బీఆర్ఎస్ పార్టీలో వణుకు మొదలైనటువంటి నేపథ్యం. మరోవైపు ఆయన చేరిక సందర్భంగా ఆయన ఒక సవాల్ విసిరారు. ఖమ్మం ఉమ్మడి జిల్లా నుంచి ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరు కూడా అసెంబ్లీ గేటు తాకనివ్వను, ఒక్క ఎమ్మెల్యే కూడా అసెంబ్లీ గేటు తాకనివ్వను అంటూ కూడా ఆయన చేసినటువంటి ఛాలెంజ్ ఖచ్చితంగా ఆయన నిలుపుకొని తీరాడు. మరోవైపు తెల్లం వెంకట్రావు ఒకరే ఒకరు భద్రాచలం నుంచి కూడా ఆయన గెలిచినప్పటికి కూడా అసెంబ్లీ గేటు తాకకుండా Congress పార్టీ కండువా కప్పుకొని అసెంబ్లీ గేటు తాకినటువంటి పరిస్థితి. ఆ పది మందిలో కూడా ఎవరు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఖమ్మం జిల్లాకి జీరో రిప్రజెంటేషన్గా బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి నేపథ్యం. మరి ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా దాదాపుగా ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలను ఆయన దగ్గరుండి కొంత కీగా వ్యవహరించి అందరినీ కూడా కోఆర్డినేట్ చేసి మొత్తం పెద్ద ఎత్తున ఆయా నియోజకవర్గాల సమీక్షలు నిర్వహించి కొంత గెలుపొందించినటువంటి బాధ్యతలు కూడా ఆయన తీసుకున్నాడు. ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలను కూడా ఆయన గెలుపొందించినటువంటి పరిస్థితి, గెలుపుకు దోహదం పడ్డాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఆయన ట్రబుల్ షూటర్గా అక్కడ వ్యవహరించాడు. మరోవైపు దత్తత తీసుకుంటా అంటూ కూడా అక్కడ స్టేట్మెంట్ ఇచ్చారు. మరోవైపు అక్కడ ప్రజల్లో ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసి అప్పటిదాకా ఒక రకమైనటువంటి ఫిఫ్టీ ఫిఫ్టీ టైట్ ఫైట్ ఉన్నటువంటి సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కూడా వార్ వన్ సైడ్గా చేసినటువంటి ఘనత ఎవరిదన్నా ఉందంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మరోవైపు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి. సో ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అక్కడ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన మంత్రి హోదాలోనే పెద్ద ఎత్తున ఆ నియోజకవర్గాన్ని దత్తత తీసుకోవడం, మరోవైపు లక్షలాది ఇల్లులు అక్కడ మంజూరు చేస్తా అంటూ హామీ ఇవ్వటం, ఇట్లా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కూడా ఇవాళ పోలింగ్ జరిగిన తర్వాత తీరును చూస్తే ఖచ్చితంగా కూడా Congress పార్టీ గెలిపే గెలిచే అవకాశాలే ఉన్నాయన్నది కూడా అన్ని సర్వే రిపోర్టులు చెప్తున్నటువంటి నేపథ్యం. మరొక అంశం, గత అసెంబ్లీ ఎన్నికల్లో పాలేరు నుంచే షర్మిల పోటీ చేస్తానంటూ కూడా ప్రధానమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది. సో ఆమె గత కొంతకాలంగా కొన్నేళ్ళుగా పాలేరు నుంచే కొంత ఆమె పోటీ చేసేందుకు గ్రౌండ్ వర్క్ చేసుకుంది. కానీ ఆమె కూడా ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోసమే ఖచ్చితంగా పాలేరు నుంచి పోటీ తప్పుకోవటం. మరొక అంశం ఏంటంటే తెలంగాణ రాజకీయాల్లో కూడా ఎన్నికల్లో ఓట్ స్ప్లిట్ అవ్వకుండా షర్మిల అసలు పోటీ నుంచి తెలంగాణ నుంచి తప్పుకోవడం, దాని వెనకాల కూడా ఖచ్చితంగా పొంగులేటి వ్యూహం ఉంది అని కూడా ఖచ్చితంగా తెలుస్తోంది. మరొక అంశం, ఇవాళ ప్రధానంగా Congress పార్టీలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి మొదలుకుంటే గతంలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ వరకు కూడా ఏ నియోజకవర్గంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా పొంగులేటి తనదైనటువంటి వ్యూహాలు రచిస్తూ ఖచ్చితంగా కూడా ట్రబుల్ షూటర్గా నిలుస్తున్నారు. ఇవాళ Congress పార్టీ స్పష్టంగా ఒక ఆధిక్యతతోటి కొనసాగినా లేకుంటే కనుక Congress పార్టీ తెలంగాణలో హవా కొంత కొనసాగుతున్నప్పటికీ కూడా కొంత ఎక్కడ ఏది అవసరం వచ్చినా నిత్యం పొంగులేటి అందుబాటులో ఉండటం, అది ఏ రకమైనటువంటి వ్యవహారం తీసుకున్నా అంగబలం, అర్థబలం, అట్లాగే ఆర్థికంగా కానీ ఏ వ్యవహారంలో తీసుకున్నా వెనక్కి తగ్గేదేలే అంటూ కూడా ఖచ్చితంగా Congress పార్టీని తన భుజస్కంధాల మీద వేసుకుని ఖచ్చితంగా కీ లీడర్గా ఇవాళ Congress పార్టీలో ఎమర్జ్ అయ్యారు. మంత్రిగా కొనసాగుతూనే ఓవైపు అడ్మినిస్ట్రేషన్, మరోవైపు పార్టీ, రెండు కూడా ఇప్పటికే ఐఎన్పిఆర్ మంత్రిగా ఉన్నారు, కీ బాధ్యతలు ఆయన నిర్వర్తిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ ట్రబుల్ షూటర్గా ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా ప్రస్తుతం పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మీరు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ట్రబుల్ షూటర్గా మీ సంబంధించినటువంటి అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.